Hi friends, good evening. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్, అందులో నేను ఉండాలి. నేను ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను మళ్ళీ. ఆ వీడియో ఏంటంటే నిమ్మకాయ పచ్చడి. ఫస్ట్ నిమ్మకాయలను అయితే ఒక రెండు డజన్లు తీసుకున్నాను. అవి శుభ్రంగా కడిగేసుకొని తడి తుడిసి ఆరబెట్టుకున్నాము ఒక గంట సేపు ఫ్యాన్ కింద. వాటిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న ముక్కల్లో రెండు డజన్ల కాయలకి గ్లాసు కళ్ళుప్పు పోసాను. పసుపు కళ్ళుప్పు వేసి కలిపి ఒక డజన్ కాయలు రసం పిండి ఫైవ్ డేస్ డబ్బాలో పెట్టేసి ఉంచాను. ఇలా ఊరబెట్టేసి ఉంచాను డబ్బాలో. అవి ఊరిన ముక్కలు ఇవి. ఈ నిమ్మకాయ పచ్చడి అయితే సి విటమిన్ బాగా ఉంటుంది. తరచూ జలుబు చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడిద్ది. ఇది రోజు పెరుగన్నంలో నంచుకుంటే చాలా మంచిది. జలుబు కూడా తక్కువ చేసిద్ది తినే వాళ్ళకి. సి విటమిన్ ఉంటే జలుబు చేయదు. నిమ్మకాయ అయితే సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది రోజు పెరుగన్నంలో తింటే ఈ పచ్చడి బాగుండిద్ది. ఇవైతే ఐదు రోజులు ఊరబెట్టుకున్నాము. ఇందులో గింజలన్నీ కూడా తీసేసాము మేము. గింజలు కూడా లేవు, ఎక్కడన్నా ఒకటి ఉంది గింజ అంతే. మనం తినాలన్నా అన్నం తినేటప్పుడు గింజలు కూడా రావు మనం ఈ పచ్చడి వేసుకుంటే. సి విటమిన్ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవైతే రెండు డజన్ల కాయలు, డజన్ కాయలేమో రసం పిండుకున్నాం, రెండు డజన్ కాయలేమో ముక్కలు కట్ చేసుకున్నాము. ఇవి మొత్తం మూడు డజన్లు అనమాట ఈ రసంతో కూడా. చూడండి, నిమ్మకాయలు రసం పిండుకుంటే ఇలా ఎక్కువ జ్యూసీ వచ్చిద్ది. మనం కారం అన్నీ కలుపుకున్నా కూడా పచ్చడి ఎక్కువ మామిడికాయ పచ్చడిలాగా గుజ్జు వస్తుంది. అలా గుజ్జు ఉంటే మనం తినటానికి కూడా బాగుండిద్ది కదా. దానిలో అయితే ఇప్పుడు ఈ గ్లాస్తో రెండు గ్లాసులు కారం తీసుకున్నాను. ఈ గ్లాస్తో ఆవు పిండి మెంతిపిండి తీసుకున్నాను. ఉప్పు అయితే ఫస్ట్ వేసాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేసేసాను ఫస్ట్ ముక్కల్లో. ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇది కారం, ఆవు పిండి, మెంతిపిండి, వెల్లుల్లి వెల్లుల్లి పేస్టు ఇది మొత్తం వేసుకుందాం. మేమైతే ఇంకా దీన్ని తాలింపు పెట్టాం అసలు ఈ పచ్చడిని. అసలు నిమ్మకాయ పచ్చడి తాలింపు పెట్టరు, ఎవరో పెట్టుకుంటారు.
వెల్లుల్లి, మెంతి పొడి, ఆవ పొడి, కారం అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. దీన్ని అయితే మొత్తం కలిపేస్తున్నాం. ముక్కలైతే ఫైవ్ డేస్ ఊరినాయి. ముక్క మెత్తబడిపోయింది, బాగుంది. మనం నిమ్మకాయ రసం ఇలా పిండుకుంటే ఎక్కువ గ్రేవీ వస్తుంది చూడండి, పులుసు పులుసుగా ఉంటుంది ఎక్కువ. మనం గాన ఈ పచ్చడిలో కారం ఉప్పు సరిపోతే వన్ ఇయర్ వరకు ఉండిద్ది పచ్చడి, ఏమవదు. అదే ఉప్పు చాలలేదనుకోండి పచ్చడి బూజు వచ్చేసిద్ది. మనకు దేనిలోనైనా నిలవ పచ్చడిలో ఉప్పు సరిపోని ఉండాలి. ఉప్పు కారం సరిపోని ఉంటేనే ఏ పచ్చడైనా టేస్ట్ ఉండిద్ది, కలరు ఉండిద్ది, పచ్చడి కూడా బాగుండిద్ది. నిలవ పచ్చడి అంటే కొంచెం ఉప్పగానే ఉండాలి కదా. ఉప్పు ఉంటే పచ్చడి అసలు ఏ పచ్చడి పాడవదు. చూడండి పచ్చడి అయితే ఇలా రెడీ అయింది. దీనిలో కారం ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి పచ్చడి బాగుంటుంది. ఏ పచ్చడిలోనైనా కానీ మనం కొత్త కారం వేసుకోవాలి, పాత కారం వేసుకుంటే మళ్ళీ టేస్ట్ బాగోదు. మేమైతే ఇది మామిడికాయ పచ్చడిలో చేసిన కారం ఉంటే వేసాను ఇప్పుడు. ఇంకా మనకు దీనిలో కావాలంటే ఇంకా నిమ్మకాయ రసం పిండుకోవచ్చు. ఇంకా ఎక్కువ పులుసు పులుసు ఉండాలంటే ఇంకా నిమ్మకాయ రసం పోసుకోవచ్చు ఇందులో. ఇది సి విటమిన్ చాలా మంచిది ఆరోగ్యానికి. తరచూ జలుబు చేసే వాళ్ళకి రోజు నిమ్మకాయ తింటే జలుబు కూడా రాదు అసలు. నేనైతే ఒట్టి నిమ్మకాయ తింటాను. నాకు జలుబు కూడా ఎక్కువ చేయదు, ఎప్పుడో వన్ ఇయర్కి ఒకసారి చేస్తూ ఉండిద్ది, జలుబు తక్కువ చేసిద్ది నాకు. నేనైతే ఒట్టి నిమ్మకాయ కూడా తింటాను. చూడండి పచ్చడి అయితే ఇలా కలిపేస్తున్నాము. ఉప్పు అయితే ముక్కల్లో వేసేసాను కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు ఎక్కువైనా బాగోదు కదా ఫ్రెండ్స్, అందుకని ఉప్పు తక్కువ వేసుకున్నాము, చూసి మళ్ళీ వేసుకుందాం. ఉప్పు అయితే పక్కన పెట్టుకున్నాను, చాలా పోతే మళ్ళీ వేసుకుందాం. కొంచెం అయితే చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. ఉప్పు అయితే కొంచెం వేసుకున్నాం ఫ్రెండ్స్, చాలేదు. ఉప్పు అయితే ఇది పింక్ సాల్ట్ వేసాను. కాయలు కట్ చేసి వేసేటప్పుడేమో కళ్ళుప్పు వేసాను. ఇప్పుడు కళ్ళుప్పు వేస్తే మళ్ళీ కరగదు కాబట్టి సాల్ట్ వేసాను, పింక్ సాల్ట్.
చూడండి, ఇది నిమ్మకాయ పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇది మనం డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు వన్ ఇయర్ ఉండిద్ది. ఇప్పుడు మనం ఎలా కలిపి పెట్టామో మళ్ళీ సేమ్ అలానే ఉండిద్ది ఫ్రిడ్జ్లో ఉంటే మాత్రం. కలర్ కూడా చేంజ్ అవ్వదు అసలు. ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం బయట పెట్టేసుకున్నామంటే కలర్ చేంజ్ అయిపోయిద్ది, పచ్చడి కలర్ మారి అసలు ఏమీ బాగోదు. అదే ఫ్రిడ్జ్లో ఉందనుకోండి ఇదే కలర్లో ఉండిద్ది సేమ్, ఇంకా వన్ ఇయర్ వరకు కూడా ఇలానే ఉండిద్ది. ఇది రోజు పెరుగన్నంలో తినండి, రోజుకు ఒక ముక్క. సి విటమిన్ చాలా మంచిది, జలుబు తగ్గిపోయిద్ది జలుబు ఉన్న వాళ్ళకి. నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మా నిమ్మకాయ పచ్చడి ఎలా ఉందో నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నా నిమ్మకాయ పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. లైక్ అయితే ఇవ్వండి, అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. నిమ్మకాయ పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి మీరు కూడా, ఓకేనా? పచ్చడి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే సూపరో సూపర్, సూపరో సూపరు, చాలా చాలా బాగుంటుంది నిమ్మకాయ పచ్చడి. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుండిద్ది నిమ్మకాయ పచ్చడి. మాకైతే చాలా ఇష్టం, మేము బాగా తింటాము. మీరు కూడా తినండి ఫ్రెండ్స్. నా పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మరో వీడియోతో మీ ముందుకు వస్తాను మళ్ళీ. అప్పటి వరకు సెలవు, ఓకేనా ఫ్రెండ్స్? నా ప్రతి ఒక్క వీడియో మీరు అందరు చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, నా వీడియోకి సపోర్ట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సాల్ట్ అయితే సరిపోయింది. నిమ్మకాయ పచ్చడి రెడీ రెడీ అయింది. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళైతే సబ్. ఓకేనా friends? Bye bye, good good night.